Hello guys, welcome back to our channel VIHA'S WORLD. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ పులుసు. ఎగ్ పులుసుని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో సాజీరా, అలాగే దాల్చిన చెక్క, అలాగే కస్తూరి మేతి, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ముందుగానే కరివేపాకు వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ పూర్తిగా ఉడికిన తర్వాత అందులో వన్ స్పూన్ చిల్లీ పౌడర్, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకోవడం ద్వారా మరింత టేస్ట్ వస్తుంది. అలాగే అందులో చిటికెడు గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ అయిన తర్వాతనే మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత అందులో వన్ స్పూన్ మెంతుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పులుసు మరిగిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎగ్ పులుసుని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.